Teerthayatralu కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి భక్తజనులందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ కృపాకటాక్షాలు కలగాలని స్వామిని ప్రార్థిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి మొదటి నుంచి కూడా ఆ స్వామికి గోవిందా అనేటువంటి ఆ యొక్క నామం ఉచ్చరించడం వల్ల స్వామికి ఆనందం అనేటువంటిది కలుగుతూ ఉంటుందట. ఎందుకోసం అంటే గోవిందా అంటే గోవు చేత రక్షింపబడినటువంటి వాడు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వైకుంఠం నుంచి భూమికి దిగి వచ్చినప్పుడు ఆ స్వామి లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చి ఒక పుట్టలో పడుకొని ఉన్నాడు. స్వామి సేద తీరుతున్నాడు, ఆకలి దప్పులతోటి అలమటిస్తున్నాడు స్వామి. ఆ సమయంలో ఈ యొక్క గోవు తన యొక్క సిరల గుండా ఆ పాలని వెంకటేశ్వర స్వామి నోట్లో పడేటట్టుగా ఆ పుట్ట మీద నిల్చొని పాలని ధారగా పోసింది. ఆ దాహార్తిని తీర్చుకోవడం కోసం, కడుపు నింపుకోవడం కోసం ఆ వెంకటేశ్వర స్వామి ఆ ఆవు నుంచి వచ్చినటువంటి పాలని స్వీకరించాడు. అలా ఆ విధంగా ఆ యొక్క గోవిందుడుగా మారిపోయాడు. అంటే గోవు చేత రక్షింపబడ్డటువంటి వాడు విందుడు, అంటే గోవిందుడు వెంకటేశ్వర స్వామి. అందుకే గోవింద అంటే స్వామి ఎంతో ఆనందపడుతూ ఉంటాడట, వారికి అడిగిన అన్ని కూడా ఇస్తూ ఉంటాడట. అటువంటి ఆ యొక్క గోవిందుణ్ణి, అంతేకాకుండా గోవుని కూడా ఎవరైతే పూజిస్తూ ఉంటారో, ఒక గోవు ఉంది అంటే ఆ గోవు లోపల ముక్కోటి దేవతలందరూ కూడా ఉంటారు. ఒక గోవును మనం పూజించినట్లయితే, ఒక కపిల గోవుని, చక్కగా ఉన్నటువంటి కపిల గోవుని మనం పూజించినట్లయితే వాడి యొక్క పాదాగ్రాల్లో, తర్వాత ఆ యొక్క శిరస్సులో శివుడు ఉంటాడు, విష్ణుమూర్తి ఉంటాడు, చెవుల దగ్గర బ్రహ్మదేవులు వీళ్ళు ఉంటారు, ఆ యొక్క పృష్ఠభాగంలో విష్ణుమూర్తి ఉంటాడు, లక్ష్మీదేవి ఉంటుంది, ఆ యొక్క తోక భాగంలో అష్టవసువులు ఉంటారు, పాదాల వద్ద గ్రహాలు అనేటువంటివి ఉంటాయి. ఆ యొక్క డమరుకం ఆ యొక్క ఆవు యొక్క గంగడోలు వద్ద కూడా దేవతలు ఉంటారు, అశ్విని దేవతలు ఉంటారు. దానికి ఉన్నటువంటి ఆ యొక్క మూపురం దగ్గర కూడా శివుడు ప్రత్యక్షమై ఉంటాడు. ఈ విధంగా ముక్కోటి దేవతలందరూ కూడా ఆ యొక్క ఆవులో నిక్షిప్తమై ఉంటారు. అందుకే ఆ ఆవును పూజించడం వల్ల నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగత్ విషాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఒక బ్రాహ్మణ్ణి కానివ్వండి, ఒక ఆవును కానివ్వండి పూజించినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క విష్ణుమూర్తిని పూజించినటువంటి ఫలితం కలుగుతూ ఉంటుందట. అందుకే అన్నారు నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగత్ విషాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఈ ఇద్దరు ఎవరు పూజించినా కూడా ఆ యొక్క గోవిందుడు శ్రీకృష్ణ పరమాత్మని గోవిందుని పూజించినటువంటి ఫలితం అనేటువంటిది కలుగుతూ ఉంటుందట. ఆ యొక్క ఆవు లోపల అన్ని ఉంటాయి. ఆవు నుంచి ఇచ్చేటువంటి ఆ యొక్క క్షీరముల వల్ల ఆ పాల వల్ల కూడా ఆ స్వామికి అభిషేకం చేయడం కానివ్వండి, ఆ ఆవు పాల నుంచి తీసినటువంటి ఆ యొక్క పెరుగు చేత చిలికి నెయ్యి తీస్తుంది, అది కూడా స్వామికి చాలా ప్రీతికరమైనటువంటిది ఆవు నెయ్యి. అంతేకాకుండా ఆవు పిడికలతో మనము యజ్ఞ యాగాదులు చేసినట్లయితే, పూజాధికాలు చేసినట్లయితే, అంతేకాకుండా మన ఇంట్లో ఎటువంటి శుభకార్యములు చేసినా, శుభకార్యంలో కానివ్వండి అశుభకార్యంలో కానివ్వండి, ఈ యొక్క గోమయము గోమూత్రముతోనే మనం మొట్టమొదటగా శుద్ధి చేసి పూజ చేస్తూ ఉంటాం. ఆ గోమూత్రంలో అంత శక్తి ఉందట. దాని తర్వాత గోమయములో అంత శక్తి ఉంది. దాని తర్వాత ఆవు క్షీరాలు, ఆవు పాలల్లో కూడా ఆ యొక్క శక్తి అనేటువంటి అధికంగా ఉంటుంది. అందుకే మనం ఏ పూజ చేసినా, ఎక్కడ శుద్ధి చేసినా, ఎటువంటి శుభకార్యములు కానివ్వండి, ప్రతిష్టలు కానివ్వండి, యజ్ఞయాగాదులు కానివ్వండి, ఏది చేసినా కూడా ముందుగా ఆ గోమూత్రంతో శుద్ధి చేస్తూ ఉంటాం. ఆ శుద్ధి చేసిన తర్వాత గోమయంతో అలికి చక్కగా పంచవల ముగ్గులు పెట్టి తర్వాత మనము పూజాధికాలు ప్రారంభం చేస్తూ ఉంటాం. ఇదివరకటి కాలంలో మన యొక్క గృహాల ముందు కూడా ప్రతిరోజు కూడా ఆ యొక్క ఆవు పేడతోని అలికి ఇంటి ముందర కల్లాపు చల్లేటువంటి వారు. ఎటువంటి క్రిమి కీటకాలు అనేటువంటి రాకుండా ఉండడం కోసం, ఎటువంటి రోగాలు బాధలని కూడా రాకుండా ఉండడం కోసమని మనకి ఇవన్నీ కూడా ఆవు పేడతోటి ఇంటి ముందర అలికి ఆవు మూత్రం కూడా ప్రతి ఇంట్లో చల్లేటువంటి వారు. ఆవు మూత్రాన్ని కూడా 7 సార్లు వడకట్టి సేవించినట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవట. ఆవు మూత్రంలో కూడా అంత శక్తి ఉంటుంది. పంచగవ్యం అంటారు. అంటే ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ ఐదింటితోటి ప్రాశన చేసి, అంటే దాన్ని అన్నిటి కూడా మిళితం చేసి దాన్ని పుచ్చుకొని ఎత్తగస్తి కృతం పాపం దేహే తిష్టతి మామకః అని, అంటే ఆ యొక్క పంచగవ్యం అనేటువంటి దాన్ని మన లోపలికి సేవించినట్లయితే అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. పంచామృతాలంటే మనకు తెలుసు అందరికి కూడా, ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఈ విధమైన పంచామృతాలతో కూడా మన స్వామికి పూజిస్తూ అభిషేకం చేస్తూ అవి చేస్తూ ఉంటాం. ఈ పంచగవ్యం అనేటువంటి స్వీకరించడం వల్ల కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు పంచగవ్యాన్ని మనందరికీ కూడా సేవిస్తూ ఉండాలి. మనం ఇప్పటికి కూడా ప్రతి దేవాలయంలో ఉత్సవాల సమయంలో ముందుగా అంకురార్పణ చేసేటువంటి సమయంలో ఈ యొక్క పంచగవ్య ప్రాశన చేస్తారు. అక్కడ ఉన్నటువంటి వేద పండితులు ఆ యొక్క పంచగవ్యాన్ని శ్లోకంతో సహా చెప్పుకుంటూ మన యొక్క చేతిలోకి ఇచ్చి మనం పుచ్చుకునేటట్టుగా చేస్తారు. అలా చేయడం వల్ల మనం శుద్ధిగా మారిపోయి ఆ యొక్క పూజాధికాలు చేయడానికి మనకు అర్హత అనేటువంటి లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క అనారోగ్య బాధలు అనేటువంటివి కూడా ఆ యొక్క పంచగవ్య ప్రాశన వల్ల మనకి తొలగిపోతూ ఉంటాయి. అలా ఆవు లోపల అంతటి శక్తి కలిగినటువంటి పదార్థాలు ఉన్నాయి. ఆ ఆవు పాలు సేవించడం వల్ల కూడా మనకి అనేకమైన శక్తులు కూడా లభిస్తూ ఉంటాయి. అన్నీ కూడా శక్తి కలిగి మన యొక్క బలాలు ఎముకలు అన్నిటి కూడా శక్తి కలిగేటువంటి అవన్నీ కూడా ఆ యొక్క ఆవు పాలు సేవించడం వల్ల కూడా మనకు లభిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ గోవు అనేటువంటిది వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనటువంటిది కాబట్టి ఆ యొక్క ఆవును పూజించడం వల్ల మనకి ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంత శక్తి అయితే వస్తుందో, ఎంత అనుగ్రహం అయితే లభిస్తుంటుందో, అటువంటి అనుగ్రహం కూడా ఆ యొక్క ఆవును మనం పూజించడం వల్ల, దానికి పెట్టేటువంటి ఆ యొక్క దానం వల్ల మనకి ఆయు ఆరోగ్యాలు కూడా కలుగుతూ ఉంటాయి. సంతానం బాగాలేదనుకోండి, సంతానం కలగలేదనుకోండి, వాళ్ళు ఒక రకమైనటువంటి పదార్థాలు ఆవుకు పెట్టాలి. వివాహ సమస్యలు ఉన్నటువంటి వారు కూడా ఆవుకి చక్కగా ఆకుకూర లాంటివి తినిపించినట్లయితే వారికి కూడా ఆ యొక్క సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. గ్రహ బాధలు ఉన్నటువంటి వారు చక్కగా ధాన్యాలు, మినుములు కానివ్వండి, ఉలువలు కానివ్వండి కూడా చక్కగా నానబెట్టి ఆ నానబెట్టినటువంటి ఆ యొక్క పదార్థాన్ని ఆవుకు పెట్టడం వల్ల ఆ యొక్క గోవు అవన్నీ స్వీకరించడం వల్ల మనకు ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతుంటాయి. ఈ గోవు అనేటువంటిది సురభినామంతో మనకి ఆనాటి కాలంలో క్షీరసాగర మదనం చేసేటువంటి సమయంలో అప్పుడు మనకు ఆ ఆవు అనేటువంటిది ఉద్భవించిందట అందులో నుంచి. దాన్నే కామధేనువు అంటారు. మనకి అన్నీ కూడా సమకూర్చి మనకు కావాల్సినటువంటి ఇచ్చేటువంటి ఆ యొక్క కామధేనువును, ఆవుని మనం ఎవరైతే పూజిస్తూ ఉంటామో వారందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. అందుకే గోవింద అని చెప్పేసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ మనం స్వామిని పూజిస్తూ అర్చిస్తూ ఉంటాం. ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనటువంటిది కాబట్టి ఆవును కూడా అందరం పూజించుకొని ఆ వెంకటేశ్వర స్వామిని శనివారం రోజునాడు ప్రత్యక్షంగా స్వామిని దర్శించుకొని స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది ఆ దీపారాధన చేసుకొని పూజాతికాలు చేసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకందరికి కూడా లభిస్తూ ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.